హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు అందరు బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే దుప్పి కూర అండి. దుప్పి కూర అయితే చేయబోతున్నాను. ఆల్మోస్ట్ దుప్పి కూర చాలామందికి తెలిసే ఉంటుంది, మాకు ఇక్కడ దొరకదనమాట, వేరే ఊరికి వెళ్ళి తీసుకురావాలి. ఓకేనా? ఇప్పుడు ఈరోజు అయితే దుప్పి కూర అయితే చేసేస్తున్నాను. ఎలా చేయాలో ఏంటి అన్నది చూసేయండి. ముందే స్టవ్ అయితే వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకుందాము. ఈ లోపల నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్ అసలు మంచిగానే రావట్లేదండి, మొత్తము ఇలా బ్లాక్ బ్లాక్గా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది ఆనియన్స్కి. నేనేం చేస్తానంటే ముందుగా ఈ పైన ఇదంతా తోలు తీసేసి ఇలా వాటర్లో అయితే కడిగేస్తాను అనమాట. అప్పుడు నీట్గా ఉంటుంది. నేను పెద్ద ఆనియన్స్ 2 తీసుకుంటున్నాను. సన్నగా కట్ పొడవుగా కట్ చేసుకుంటున్నా. మేము రెగ్యులర్గా తినంలేండి, ఎప్పుడో మా హస్బెండ్ వచ్చినప్పుడు అనమాట. నీట్గా కూరనైతే కట్ చేసి కడుక్కొని వచ్చాను అనమాట. మా పిల్లలైతే ఇక స్కూల్కి అయితే వెళ్ళారు, నేను మా హస్బెండ్. ఇప్పుడు చేస్తే ఇంకా నైట్కి కూడా ఇంక ఇదే కర్రీ, ఇంకేం చేయను. ఇక మార్నింగ్ పిల్లలు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి, బ్రేక్ఫాస్ట్ కాదు, డైరెక్ట్గా బాక్స్ చేసేసాను అనమాట. టమాటా రైస్ చేశాను, ఒకే ఒక టమాటా ఉంది, మంచిగా నిమ్మకాయ పిండేసి చేసాను, టేస్ట్ బాగుంది. పులిహారం చేద్దాం అనుకున్నానండి మార్నింగ్. పులిహారం చేద్దాం అనుకుంటే పల్లీలు లేవు, సో కరివేపాకు లేదు. ఇది ఏది లేకపోయినా పల్లీలు అయితే ఎక్కువ అవాయిడ్ చేసేస్తారు, మా పిల్లలు తినరనమాట. కాకపోతే ఏంటంటే మనకి కరివేపాకు కూడా లేదు, పల్లీలు లేకపోతే లేకపోయింది. కరివేపాకు అలాగే మినపప్పు పచ్చెనపప్పు ఇవి ఉండాలి కంపల్సరీ, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. అయిపోయి తెచ్చుకోవాలి, ఓకేనా? ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా.
మనకి కుక్కర్లో అయితే చాలా తొందరగా అవుతుంది. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి రెండు వేసేసుకుంటున్నాను. ఏం లేదు, ఏదైనా ఉందేమో అన్నట్టు చూస్తున్నా అంతే. మార్నింగే కడిగేసి పెట్టాను అనమాట అన్నీ. అవి వేగే లోపల నేనైతే టమాటాలు కట్ చేసుకున్నాము. ఓ my God, అన్నీ ఒకటి తీస్తే అన్నీ పడిపోతాయండి. ఇది ఒక తలకాయ నొప్పి అయిన వంటంలో. ఇప్పుడు టమాటాలు అయితే కట్ చేసుకుందాం. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి, ఓకేనా. నేను ప్రతిరోజు లైవ్లోకి అయితే వస్తానన్నమాట. ఇవి కూడా సన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటున్నా. టమాటాలు వేస్తే మటన్లో ఎక్కువ స్వీట్ అంటారు, నాకైతే ఎప్పుడు అలా అనిపించలేదండి. మీకు ఎప్పుడైనా అలా అనిపిస్తుందా? చికెన్లో ఆనియన్స్ ఎక్కువ వేయకూడదు. ఆనియన్స్ అలాగే టమాటాలు రెండు వేస్తే స్వీట్ అంటారండి. అది ఎంతవరకు కరెక్టో అన్నది మీరు చెప్పండి. సారీ, టమాటాలు వేసిన స్వీటు అలాగే పులుపు కూడా వస్తుంది. పులుపు అంటే ఓకే, కానీ స్వీట్ ఏంటి నాకు అర్థం కావట్లేదండి. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. మార్నింగ్ మార్నింగ్ అన్ని పనులు అయితే ఫినిష్ చేసుకున్నాను నేనైతే. ఓకే, ఇప్పుడైతే ఈ ఆనియన్స్ అయితే వేగాయి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే పట్టుకున్నానండి ఫ్రెష్గా, మిక్సీకి అయితే వేసుకున్నాను అనమాట. ఇది చూసేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు.
ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే మనకి మంచిగా స్మెల్ అలాగే టేస్ట్ కూడా వస్తుంది. మీరేం స్పెషల్ చేస్తున్నారు ఈరోజు? 2 డేస్ స్పెషల్ ఏం లేదు, కాకపోతే ఏంటంటే కూర తెచ్చారు కాబట్టి చేస్తున్నా, అదే స్పెషల్ అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసేసుకున్నాము, అల్లం వెల్లుల్లి, ఇక పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను కదా. జస్ట్ 1 మినిట్, జస్ట్ అలా 1 మినిట్ ఫ్రై అయితే చేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను, నేను వేసేది తెలుస్తుంది కానీ అక్కడ ఎలా ఉంది అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే ఓకే అండి, ఇప్పుడైతే నేను అది వేసేసుకుంటున్నా కూర. ఇప్పుడు మొత్తానికైతే నేను కూర అయితే వేసేసుకున్నాను. జస్ట్ ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గనిచ్చేద్దాం. చూసారు కదా, కూర అయితే మొత్తం కలిపేసుకున్నాను. జస్ట్ మనకి ఒక 10 మినిట్స్ మొత్తానికి మగ్గనిద్దాము. ఓ 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇక మనం అందులో లైట్గా పసుపు వేసేసి సాల్ట్ వేసేసి వేసుకుందాం. ఓకే అండి, నేనైతే ఇప్పుడు ఇందులో పసుపు వేస్తే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, తగినంత వేసుకోండి. ఓకే, మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు అట్లాగే ఉడికించుకోవాలి. తర్వాత కారం వేసేసుకొని వాటర్ అయితే వేసేసుకుందాం అనమాట. ముదిరింది ఏం కాదండి, నేత కూర అనమాట, తొందరగా అయిపోతుంది మనకి. ఇది చూడండి, నేనైతే ఇంకా వాటర్ అయితే వేయలేదనమాట. ఇవన్నీ కూరలో ఉన్న వాటరు మనకి ఆల్మోస్ట్ ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. ఏం లేదండి, ఫుల్ వర్షం అయితే పడుతుంది, అందుకే కరెంటు పోయిందనమాట. దీనిలో తగినంత కారం అయితే వేసుకుందాం. మనకి మటన్ కూర అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. బట్ నేను ఎట్లా ఇంకా మసాలా వేస్తాను కాబట్టి కొంచెం తగ్గించేస్తున్నా, పిల్లలు తినరు. నేను ఏదైనా పిల్లల గురించి ఆలోచిస్తాను, వాళ్ళు తినరు అనమాట కొంచెం కారం ఎక్కువైనా కూడా. ఓకే, కారం అయితే వేసేసుకున్నాను అనమాట. ఇక మంచిగా ఇందులో మసాలా అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా అయిపోయింది. ఓన్లీ ధనియాల పౌడరు అలాగే మటన్ మసాలా వేసేసుకుంటే కూర రెడీ అయిపోద్ది. లాస్ట్గా కొత్తిమీర. ఇప్పుడైతే ప్రజెంట్ మూత అయితే పెట్టేసుకుందాం. నేను ఇందులో వాటర్ అయితే వేయలేదు, వాటర్ వేస్తానా లేదా అన్నది ఆ కూర ఉడికిన తర్వాత చూసి వేస్తాను అనమాట. మీకు ఇప్పుడు వర్షం చూపిస్తా చూడండి. బట్టలన్నీ ఉతికేసానండి, ఆరేసాను అనమాట. ఇక సడన్గా ఫుల్ పెద్ద వర్షం అయితే పడింది. జస్ట్ అలా పడుతూ ఉందన్నమాట, ఇంకా బీభత్సంగా పడింది. ఇక చూడండి, బెడ్షీట్లు అయితే నానబెట్టి ఉతికి ఇలా పెట్టాను. ఇక ఈ లోపల వర్షం వచ్చేసింది, ఎక్కడ ఆరేయాలో తెలియట్లేదు.
మూత అయితే తీసుకొని ఒక్కసారి అయితే కలబెట్టేసుకుందాము. కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా చేసుకోండి, ఎక్కువ మసాలా కూడా అవసరం లేదు. మటన్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ దుప్పి కూర. ఇప్పుడు మీకు చూపిస్తాను కూర ఎలా ఉంది ఏంటంటే సూపర్ అంటే సూపర్గా.
గులకరాయి తలాకి కర్రలు
ఇప్పుడు ఇందులో మసాలా అయితే వేసుకుందాము.
తలా కర్రలు
గరం మసాలా అలాగే మటన్ మసాలా రెండు వేసుకుందాం.
తలా కర్రలు దాకా నూనెలో పోసి చేతులు.
ఇందులో మటన్ మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు మటన్ మసాలా,
ఆ మసాలా అయితే లేదు. నేను దంచి పెట్టుకున్నాను ధనియాలు.
ధనియాల పౌడర్ వేయట్లేదు. ఇక ఈ రెండు మసాలా అయితే వేసాను అనమాట. మీరు కావాలంటే ధనియాల పొడి వేసుకోండి. మీరు కావాలంటే ధనియాల పొడి అలాగే అందులోనే పుట్నాల పప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోండి. నేను గరం మసాలా మటన్ మసాలా అయితే వేసుకున్నాను అనమాట. ఒక 10 మినిట్స్ మూత అయితే పెట్టేసుకుందాం. ఇక ఈలోపు కొత్తిమీర అయితే కట్ చేసుకుందాం. ఇక నేను కూరలోకి అయితే లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకుంటున్నా. మీరు కావాలంటే పుదీనా కూడా వేసుకోండి, లేదు కాబట్టి వేయట్లేదు. మీకు కూర అయితే చూపిస్తాను ఎలా ఉంది ఏంటి మన దుప్పి కూర అని. ఓకేనా? చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట, మామూలుగా లేదు. వాసన మాత్రం దంచేస్తుంది. ఇందులో నేను లాస్ట్ అండ్ ఫైనల్గా ఎక్కువ గ్రేవీ అయితే ఉంచట్లేదు అనమాట. ఇలా ఉంటే కూర బాగుంటుంది అన్నంలోకి, కానీ చపాతీలోకి దోశలకు కూడా బాగుంటుంది. నాకు కొత్తిమీర ఎక్కువ ఇష్టం కాబట్టి ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక లాస్ట్ ఫైనల్గా ఆఫ్ చేసేసుకుందాం అనమాట. కూర అయితే రెడీ అయిపోయింది. పొగలు పొగలు వస్తూ సూపర్ అంటే సూపర్ స్మెల్తో దంచేస్తుంది దుప్పి కూర. ఎప్పుడైనా మీరు దుప్పి కూర మీకు అవైలబుల్గా ఉంటే ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా కూడా వేయట్లేదు, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.